అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చేసరికి ఏంటంటే నేను సోమవారం రోజు గెలిచే రంగులు ఈరోజు ఈ వీడియోలు అయితే చెప్పబోతున్నాను సో ఇంకా సోమవారం తారీఖు అనేది చూసుకుంటే కనుక ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై సంవత్సరం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను నక్షత్రం ప్రకారంగా జాముల ప్రకారంగా గెలిచే రంగులు అలాగే ఎటు నుంచి వదులుకుంటే దిక్కు అనేది కూడా చదువుతాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి సో ఇక్కడ ముందుగా నక్షత్రం అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి సోమవారం రోజు అస్తా నక్షత్రం రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక పింగళ వచ్చేసరికి నెమల మీద విజయం సాధించింది అనేది ఎర్రపొడ కోడి మీద విజయం సాధించింది డాగ్ అనేది నల్ల నల్లమైల మీద విజయం సాధించింది అలాగే పశ్చిమ గల కోడు అనేది నెమల మీద విజయం సాధించింది ఇవండి మనకి మనకి నక్షత్రం పరంగా గెలిచే రంగులు ఈ నక్షత్రం మనకి మళ్ళీ చూస్తున్నాను రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు అయితే మనకైతే పనిచేస్తా ఉన్నది ఈ అష్ట అష్టా నక్షత్రం అనేది సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి నేను జాముల ప్రకారంగా చూస్తున్నాను వినండి మొదటి జాము వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండింది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి నెమలి కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్ల కక్కిరాయి పశ్చిమంగళ అబ్బ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చగాకి ఇవనేవి మనకి గెలుస్తాయి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాక పర్ల గట్టి కాకి డాగ పెంగల నల్ల నెమలి నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు అయితే ఓడిపోతాయి ఇంకా రెండో జాము చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం డాగ పింగళాల కనుక ముసుగు వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడి చూసుకుంటే కనుక ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే శుద్ధ డాగ పెంగళ ఎర్రబొట్ల సేతు ఎర్ర కక్కరాయి మైల ఎరుపుని మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి నల్ల నె నల్ల మైల నెమలి పచ్చకాకి కాగి నెమలి నల్ల కక్కరాయి నల్ల బుట్ల సేదువ నల్ల బు నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి మనకి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మరి మనకి రెండో జాములో గెలిచేవి ఓడేవి ఇంకా మూడో జామ్ వచ్చేసరికి మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకులు కాక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇందులో మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ కోడి పచ్చకాకి నల్లకట్టు రసంగి నల్లకట్టు అబ్రాసు నల్లమైల నల్ల కోడి కాకిరాయి కోడి కాకి డాగ ఇవనేవి మనకి విజయం అనేది సాధిస్తాయి ఓడిపోయి చూసుకుంటే గనక కాకి డాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్బ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కరాయి ఎర్రమైల ఇవనేవి ఓడిపోతాయి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉండిది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం నెమలి డాగలు కనుక వాడుకుంటే చాలా బాగైతుండి దీంట్లో గెలిచేవి చూసుకుంటే గనక చూపులకి నెమలి డాగ నెమలి మైల ఎర్ర బ్రాసు ఎర్ర రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర కక్క్రాయి ఎర్రపూల ఇవనేవి గెలుస్తాయి కోడిపోయే చూసుకుంటే కనుక కోడికాకి కోడిపెంగళ కోడి మేల నల్ల కక్కిరాయి నల్ల కోడి కోడిపోల కోడి కాకి నల్ల బొట్ల సేతువ ఇవనేవి మనకి చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మనకి వెన్నెల పెందాల్లో ఆకరదండి ఇది వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జాము అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే కాకి కాకిపెంగళని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్లపర్ల నల్ల బొట్ల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్ల కక్కిరాయి నల్ల మైల కాకి పెట్టమరే ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్రకరాయి ఎర్రమైల ఎర్రబొట్ల సేదువ కోడి రసంగి కోడి బెంగళ ఎర్ర బ్రష్ గీరువా ఇవనేవి ఈ జాములు అయితే చూపులకైతే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే తూర్పు దిక్కు నుంచి మన కోళ్ళను కనుక వదులుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికైతే ఉండిద్ది పడమర నుంచి వదిలితే మనకి ఓటమి అనేది వచ్చింది సో మాక్సిమం తూర్పు నుంచి వదలటానికైతే ప్రయత్నం అయితే చేయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి ఈ సోమవారం రోజు గెలిచేవి ఓడేవి నేనైతే చెప్పాను దిక్కు నక్షత్రం చెప్పాను జాముల ప్రకారం కూడా అయితే చెప్పాను సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను ఏంటి అనేది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి సేల్స్ వీడియోస్ పెట్టినా లేకపోతే కంటిన్యూషన్గా ఈ కలర్ అప్డేటే పెట్టినా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి సో ఫ్రెండ్స్ అదండి అలాగే నేను చెప్పింది కనుక మీకు నచ్చితే మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మనం ఇట్లా కలర్ అప్డేట్స్ కానీ సేల్స్ కానీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా సో అదండి మరి